నారాయణ గారు అశ్వరావుపేట శాసనసభ నియోజకవర్గానికి సంబంధించినంతవరకు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ ఒక్క రైతాంగ సోదరుడు కానీ, ఏ ఒక్క విద్యుత్ వినియోగదారుడు కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ట్రిప్ కాకుండా, లో వోల్టేజ్ లేకుండా ఉండే విధంగా మాకు కొన్ని సబ్స్టేషన్లు కావాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరితే అశ్వరావుపేట శాసనసభ నియోజకవర్గంలో వారి కోరిక మేరకు ఈరోజు ఐదు సబ్స్టేషన్లు ఒకటేసారి శాంక్షన్ చేసుకోవటమే కాకుండా వాటికి భూమి పూజ చేసుకునేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. ఒక శాసనసభ నియోజకవర్గంలో ఒకటేసారి ఇన్ని సబ్స్టేషన్లు దాదాపు నలభై కోట్ల రూపాయల విలువ చేసేటువంటి సబ్స్టేషన్లు ఒకటేసారి ప్రారంభోత్సవం చేసుకోవటం మీ శాసనసభ్యుడు మీ పైన ఉన్నటువంటి ప్రేమ, మీకోసం ఆయన పడేటువంటి తపన వీటి ద్వారా స్పష్టంగా అర్థం అవుతా ఉంది. అందుకే అశ్వరావుపేట శాసనసభ నియోజకవర్గ ప్రజలందరి తరఫున ఈ ప్రభుత్వం నుంచి ఈ శాసనసభ్యుడిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను.
మామూలుగా ఇచ్చే మూడు వేల ఐదు వందలు ఏవైతే మొదట విడత ఉన్నాయో వీటికి అదనంగా వీటికి అదనంగా మీ నియోజకవర్గానికి మరికొన్ని ఇళ్లు వచ్చే అవకాశం తప్పకుండా ఉందని కూడా ఈ వేదిక నుంచి మీకు చెప్తూ, చివరగా ఒకటే చెప్తున్నాను, ఇన్ని మంచి కార్యక్రమాలు మనం చేసుకుంటున్నాం. ఇటు విద్యుత్ విషయంలో కానీ, అటు రోడ్ల విషయంలో కానీ, పండించిన పంటని ఖాతాలు వేసి మూడో రోజే మీ అకౌంట్కి ధాన్యం డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని కానీ, పేదోడు పిల్లల చదువు ఇచ్చే కార్యక్రమాన్ని కానీ, అన్ని కార్యక్రమాలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా చేసుకుంటున్నాం. అయినా చేసుకునేది కొండంతుంది, చెప్పుకునేది గోరంత కూడా మనకు లేకపోవటం నిజంగా దురదృష్టకరం. ఆనాటి పెద్దలు చేసింది గోరంత అయితే చెప్పుకునేది కొండంత ఉండేది. ఎందుకంటే ఐఎన్పిఆర్ మంత్రిని నేనే కాబట్టి ఎన్నికల సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఆనాటి ప్రభుత్వం ఒక్క వెయ్యి యాభై రెండు కోట్ల రూపాయలని వాళ్ళు ఏదో గొప్ప కార్యక్రమం చేశామని ఆ కార్యక్రమాన్ని ప్రచారం చేయడానికి ఐఎన్పి ద్వారా ఖర్చు పెట్టి అనేక మందిని వారి పింక్ కలరు షర్టు తొడుక్కున్న కొంతమంది యువతని డబ్బులిచ్చి మంచిగా పబ్లిసిటీ చేయించుకునే వాళ్ళు. కానీ ఈనాడు మనం కొండంత పనులు చేశాం. అది కూడా పన్నెండు పదమూడు నెలల్లోనే చేశాం. పది సంవత్సరాల్లో వాళ్ళు చేయలేని దాన్ని పది నెలల్లో మనం చేశాం. దానికి నిర నిదర్శనమే నిరుద్యోగ యువత. నిరుద్యోగ యువతకి పది నెలల్లో మన ప్రభుత్వం వచ్చిన మొదటి పది నెలల్లోనే యాభై ఏడు వేల ఆరు వందల యాభై రెండు ఉద్యోగాలు ఇచ్చిన ఘన చరిత్ర మన కాంగ్రెస్ పార్టీది. వాళ్ళు పది